ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు సంబంధించిన TELEGRAM ఛానల్ కూడా ఉంది, అందులో కూడా జాయిన్ కండి. అందులో చాలా ఇంపార్టెంట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అందులో పోస్ట్ చేస్తున్నా. మీకు కూడా అందాలంటే ఖచ్చితంగా TELEGRAMలో జాయిన్ కండి. ఈ టెట్కు సంబంధించిన చాలా విషయాలు అయితే డిస్కషన్ చేద్దామని ఉంది. మీరైతే ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ అంటే టెట్ అభ్యర్థులకు పరీక్ష 100 కిలోమీటర్ల దూరంలో సెంటర్లు. మీ ఇక్కడ ఈ దిశ పేపర్లో వచ్చింది ఇది. 100 కిలోమీటర్ల దూరంలో సెంటర్లు అనడం ఇది చాలా తక్కువ. ఎందుకంటే నిన్నటి వీడియోకు కొన్ని కామెంట్స్ వచ్చినాయి, అవి చూద్దాం ఫస్ట్. ఇక్కడ చూడండి, మాకు కూడా టెట్టు 250 కిలోమీటర్లు వచ్చినది సార్, గోదావరి కని నుండి హైదరాబాద్ పడింది. ఇక్కడ గోదావరి కని నుండి హైదరాబాదు ఎంత డిస్టెన్స్ ఉందనేది మనం ఒకసారి చూస్తే, ఇక్కడ హైదరాబాద్ నుంచి గోదావరి కని 311 కిలోమీటర్లు. ఇక్కడ మా ఫ్రెండ్ రమేష్ ఇక్కడ 250 కిలోమీటర్లు చూపి రాసిండు, కానీ 311 కిలోమీటర్లు ఉంది అది. అట్లనే ఇంకో కామెంట్ చూడండి, గద్వాల్ నుంచి ఖమ్మం పడింది సార్. గద్వాల్ నుంచి ఖమ్మం ఎంత డిస్టెన్స్ ఉంది ఒకసారి చూడండి, 402 కిలోమీటర్లు. జోగులాంబ గద్వాల్ నుంచి ఖమ్మం. ఈ రూట్ మ్యాప్ కూడా కనిపిస్తుంది కదా, ఇక్కడ 402 కిలోమీటర్లు. ఈ 402 కిలోమీటర్లు ఎప్పుడు పోవాలి, ఆయన ఎప్పుడు ఎగ్జామ్ రాయాలనో ఒకసారి ఆలోచించండి. ఎంత దూరం సెంటర్స్ అలాట్ చేసిరంటే ఇక్కడ 100 కిలోమీటర్లు రాయడం జరిగింది. సకాలంలో చేరుకోవడంపై సందేహం. గత టెట్కు 70,000కు పైగా గైర్హాజరు. 70,000 మంది ఎగ్జామ్ రాయకపోవడానికి ముఖ్య కారణం ఈ డిస్టెన్సే. ఇంత డిస్టెన్స్ వాళ్ళు ట్రావెల్ చేయలేక, ఇప్పుడు జోగులాంబ గద్వాల నుంచి హైదరాబాద్ సెంటర్ పడి ఉంటే ఆ సెంటర్ వరకు పోవడానికి దాదాపుగా 400 కిలోమీటర్లు అంటే మనకు 6 గంటలు, 6.5 గంటలు పడుతుంది. 6.5 గంటలు అంటే ఎప్పుడు లేవాలి, మార్నింగ్ టైంకి ఎప్పుడు పోవాలి, ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్న సంకల్పంతో ఏళ్ల తరబడి కష్టపడి చదివిన అభ్యర్థి చివరికి ఎగ్జామ్ సెంటర్ వెతుక్కోలేక పరీక్ష మిస్ అయితే ఆ బాధ వర్ణనాతీతం. 100, 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాలకు వెళ్ళడం, సెంటర్ ఎక్కడుందో వెతుక్కోవడం, సమయానికి చేరుకోవడం నిజంగా అభ్యర్థి పరీక్షగానే మారింది. టెట్టు పరీక్ష రాసే అభ్యర్థుల్లో ఎక్కువగా మహిళలు, చిన్నపిల్ల తల్లులు ఉంటారు. వారు వ్యయ ప్రయాసాలు ఓర్చి సెంటర్కు చేరుకునేలోగా పరీక్ష సమయం మించిపోతుంది. గ్రామీణ ప్రాంతాల అభ్యర్థుల పరిస్థితి మరింత దారుణంగా మారుతుంది. సకాలంలో చేరుకుని పరీక్ష రాయగలమా అన్న సందేహంతో చాలామంది అభ్యర్థులు పరీక్షకు దూరం అవుతారు.
గత టెట్కు 70,000కు పైగా మంది గైర్హాజరయ్యారు. ఈ గైర్హాజరు కానికి ముఖ్య కారణం ఇది, డిస్టెన్స్ ఎక్కువగా ఉండడం సెంటర్కి. ఇప్పుడు జోగులాంబ గద్వాల నుంచి ఖమ్మం సెంటర్ అంటే దాదాపు 411 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి 6.5 గంటలు ప్రయాణం చేసి ఎగ్జామ్ రాయడం, ఆ తర్వాత 6.5 గంటల తర్వాత ఎగ్జామ్ సెంటర్ను వెతుక్కోవడం, అది ఎక్కడుందో చూసి ఎగ్జామ్ సెంటర్లోకి పోవడం, ఇవన్నీ కష్టతరంగా ఉన్నాయి కాబట్టి గైర్హాజరవుతారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈసారి అదే పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక 18 నుంచి 30 వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన విషయాలు కూడా ఒకసారి చూద్దాం. ఈ నెల 18 నుంచి 30 వరకు ఎగ్జామ్ అయితే ఉంది. 80% మంది అభ్యర్థులు పరీక్ష కేంద్రాలు 100 కిలోమీటర్ల దూరంలో కేటాయించారు. దాదాపు 80% మందికి 100 కిలోమీటర్ల దూరంలో కేటాయించారు అని రాశారు. హైదరాబాద్ లాంటి రద్దీ ప్రాంతాలు, ట్రాఫిక్ ఉండే ప్రాంతాల్లో పరీక్ష రాసే అభ్యర్థులు తమ సెంటర్ వెతుక్కోవడానికి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇదివరకే క్వాలిఫై అయిన అభ్యర్థులు మళ్ళీ అప్లై చేసుకున్న సెంటర్లు దూరంగా ఉండడంతో పరీక్ష రాయడానికి అనాసక్తి కనబరుస్తున్నారు. అట్లనే ఈసారి దరఖాస్తులు కూడా తగ్గినాయి. ఇక పేపర్ 1కు సంబంధించి 63,261, పేపర్ 2కు సంబంధించి 1,20,392 మంది, మొత్తం 1,83,653 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఇది మూడోసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024 జనవరిలో నిర్వహించిన టెట్కు 2,75,753 మంది దరఖాస్తు చేసుకుంటే 2,05,278 మంది పరీక్ష రాశారు. 70,475 మంది ఎగ్జామ్ రాయలే. ఈసారి దరఖాస్తులు భారీగా తగ్గినాయి. కొత్తగా డిఈడి, బీఈడి పాస్ అయిన వారు లేకపోవడం, ఎన్నిసార్లు రాసినా మార్కులు పెరిగే అవకాశం లేకపోవడంతో మెయిన్ కారణం అదే అని చెప్తున్నారు. ఈ ఎగ్జామ్ 9 రోజులు 16 సెషన్లను నడుస్తుంది. 9 రోజులు 16 సెషన్లలో ఉదయం 9 నుంచి 11:30 గంటల వరకు మార్నింగ్ సెషన్, 2 గంటల నుంచి 4:30 గంటల వరకు ఆఫ్టర్నూన్ సెషన్. జూలై చివరి వారంలో ఫలితాలు వెల్లడిస్తారు. ఇక్కడ మల్యాల టు సత్తుపల్లి, మల్యాల మండల కేంద్రానికి చెందిన ముకుంద్ వినయ్ ఈ నెల 24న టెట్ రాయనున్నాడు. పేపర్ 1 పరీక్ష కేంద్రాన్ని కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని కళాశాలలో కేటాయించారు. 29న పేపర్ 2 ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కొత్తూరు గ్రామంలోని కాలేజీలో రాయాల్సింది. కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన మహమూద్ అజీజ్ ఖాన్ ఈ నెల 30వ తారీఖున హాజరు కానున్న టెట్ పరీక్ష రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం బేబీ ఇంజనీరింగ్ కాలేజీలో కేటాయించారు. 100 కిలోమీటర్ల దూరం పరీక్ష కేంద్రం ఉండడంతో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇక్కడ 100నే రాసిరా బై పేపర్లో, 411 కిలోమీటర్లు ఉన్నది. జోగులాంబ గద్వాల నుంచి ఖమ్మం 411 కిలోమీటర్లు ఎప్పుడు పోయి రాసి రావాలి ఇతను? ఒకసారి ఆలోచించండి. ఈ న్యూస్ పేపర్లో రాసేవాళ్ళు కూడా ఒకసారి ఈ విషయాలను రాస్తే నెక్స్ట్ జరగబోయే టెట్ కన్నా జర సెంటర్స్ అలాట్మెంట్ అనేది కొంచెం కేర్ తీసుకొని ఇచ్చే అవకాశం ఉంది. దాదాపు 16 సెంటర్స్ని తీసుకోవడం జరుగుతుంది. 16 ఆప్షన్స్ అడుగుతున్నారు. ఈ 16 ఆప్షన్స్ కాకుండా 1, 2, 3 అడిగితే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇక ఒకే తేదీల్లో తెలంగాణ టెట్, ఏపీలో మెగా డిఎస్సి. ఒకే రోజు తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష, ఏపీలో మెగా డిఎస్సి పరీక్షలు ఉండడంతో ఏదో ఒకటి మార్పు చేయాలని తెలంగాణకు చెందిన అభ్యర్థులు రెండు రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నారు. ఏపీలో స్థానికేతర కోటా కింద 20% ఉపాధ్యాయులకు పోటీ పడేందుకు తెలంగాణకు చెందిన సుమారు 7,000 మంది దరఖాస్తు చేశారు. తెలంగాణలో ఈ నెల 18 నుంచి 30 వరకు మధ్యలో 9 రోజులు టెట్ నిర్వహిస్తారు. ఏపీలో 30 వరకు డిఎస్సి పరీక్షలు జరగనున్నాయి. డిఎస్సి పరీక్ష కేంద్రాలను హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. కొన్ని తేదీల్లో ఒకే రోజు తెలంగాణ టెట్, ఏపీ డిఎస్సి పరీక్షలు ఉండడంతో అభ్యర్థులు ఏదో ఒకటి వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరికి హైదరాబాద్లో పరీక్ష కేంద్రాలు కేటాయించగా మరికొందరికి ఏపీలో కేంద్రాలు వచ్చినాయి. ఈ నెల 20న ఎక్కువ మందికి అటు తెలంగాణ పేపర్ 1, ఇటు డిఎస్సిలో ఎస్జిటి పరీక్షలకు పరీక్ష ఉండడంతో సమస్యగా మారింది. ఇక నిన్న వచ్చినటువంటి నీట్ రిజల్ట్స్కి సంబంధించిన విషయాలు. నీట్ టాప్ 100లో మనోళ్ళు 5గురు. తెలంగాణ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు 41,584 మంది. దేశవ్యాప్తంగా అర్హత సాధించిన వాళ్ళు 12,36,000 మంది. ఆల్ ఇండియా టాపర్గా రాజస్థాన్కి చెందిన మహేష్ కుమార్, సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉత్కర్ష్ అవధియా, కృషంగ్ జోషి. ఏపీ నుంచి 36,776 మంది క్వాలిఫై. టాప్ 100లో 6గురు, టాప్ 10లో తెలంగాణ, ఏపీ నుంచి ఒక్కరికి దక్కని చోటు. మెడికల్ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించిన నీట్ యూజీ ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శనివారం విడుదల చేసింది. తెలంగాణ నుంచి 70,259 మంది పరీక్ష రాస్తే 41,584 మంది క్వాలిఫై అయ్యారు. ఆల్ ఇండియా 100 ర్యాంకుల్లో 5గురు ఉన్నారు తెలంగాణ నుంచి. కాకర్ల జీవన్ సాయి కుమార్ 18వ ర్యాంకు, షణ్ముఖ నిశాంత్ 37, వంగారి వరుణ్ 46, ఎండ్రపాశి షణ్ముఖ్ 48, బిదీషా మాజీ 95వ ర్యాంక్ సాధించారు. ఇక ఏపీ నుంచి చూస్తే 36,776 మంది అర్హత సాధించారు. దర్బా కార్తిక్ రామ్ 19వ ర్యాంకు, కొడవటి మోహిత్ సాయిరామ్ 56, దేశిన సూర్యచంద 59, పొదిల అవినాష్ 64, సమీర్ కుమార్ 70, మణిదీప్ 92వ ర్యాంకులు సాధించారు. ఈసారి టాప్ 10లో తెలంగాణ, ఏపీ నుంచి ఎవరికి చోటు దక్కలేదు. ఇక రేపు ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ రిజల్ట్స్ అండి. గత నెలలో జరిగిన ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలు సోమవారం రిలీజ్ చేస్తారు. ఈ నెల 22 నుంచి 29 వరకు, గత నెల 22 నుంచి 29 వరకు పరీక్షలు జరిగినాయి. 4,13,000 మంది హాజరయ్యారు. వాల్యుయేషన్ ప్రక్రియ ముగడంతో ఫలితాలు సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు రిలీజ్ చేస్తారు రేపు. దానికి సంబంధించిన రిజల్ట్స్ .cgg.in అనే వెబ్సైట్లో చూసుకోవచ్చు. Official board of intermediate education official website ద్వారా కూడా రిజల్ట్స్ చూసుకోవచ్చు.
ఇక కొలువు కష్టమని పీజీ చదువుకు మొగ్గు. పీజీ సెట్కు 25,334 మంది దరఖాస్తు. గత ఏడాదితో పోల్చుకుంటే 2,622 మంది ఎక్కువ మంది అప్లై చేసిరు. ఇంజనీరింగ్ విద్యార్థులకు ప్రాంగణ నియామకాలు తగ్గిపోవడం, అటు అమెరికా విద్యకు వెళ్లేందుకు పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో ఎంటెక్ చదివేందుకు ఆసక్తి చూపుతారు. ఫలితంగా ఈసారి పీజీ ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు పెరిగినాయి. గత 4 ఏళ్లతో పోల్చుకుంటే ఈసారి అత్యధిక దరఖాస్తులు ఉన్నాయి. గత ఏడాది 22,712 మంది దరఖాస్తు చేస్తే ఈసారి ఆ సంఖ్య అదనంగా 2,622 మంది పెరిగారు. అంటే 25,334 చేరింది. 13.20% పెరిగినాయి. ఎంటెక్, ఎంఫార్మసీ తదితర కోర్సుల ప్రవేశానికి పీజీ సెట్ నిర్వహించే సంగతి తెలిసిందే. బీ ఫార్మసీ విద్యార్థులు 8,000 మంది ఉండగా మిగిలిన వారు బీటెక్ వాళ్ళే. పెరిగిన దరఖాస్తులు ఇంజనీరింగ్ నుంచి వచ్చాయని అధికారులు చెబుతారు. గత ఏడాదే గణనీయంగా పెరిగాయని, ఈసారి కూడా పెరుగుదల అధికంగా ఉందని వ్యాఖ్యానించారు. ఈ నెల 16 నుంచి 19 వరకు పీజీ సెట్ ఎగ్జామ్ జరగనుంది. ఇక్కడ 2021 నుంచి దరఖాస్తులు ఏ విధంగా పెరిగినాయి అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు 2022 వరకు తగ్గుతూ వచ్చి 2023లో కొంచెం పెరిగింది. 24లో ఇక్కడ చాలా తేడా వచ్చేసింది. 8,000 దాదాపుగా 8,000 అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయి. ఆ తర్వాత ఇప్పుడు 2,622 అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయి 2025లో. ఇక మొదటి రోజు ఈసెట్ 2025 కౌన్సిలింగ్కు 3,293 దరఖాస్తులు. 17 నుంచి 19 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్, 21న వెబ్ ఆప్షన్లు, 25న సీట్ల కేటాయింపు. ఇక మొదటి రోజు కౌన్సిలింగ్కు 3,293 మంది దరఖాస్తు చేసిరు. శనివారం నుంచి స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించిన విషయం తెలిసిందే. 17 నుంచి 19 వరకు వెరిఫికేషన్ ఉంటుంది. 17 నుంచి 21 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. 25న సీట్ల కేటాయింపు ఉంటుంది. ఈసెట్ 2025లో 93.87 మంది ఉత్తీర్ణత సాధించారు. ఈసెట్ 2025 పరీక్ష మే 12న 9 గంటల నుంచి 12 గంటల వరకు నిర్వహించారు. ఫలితాలను 24కి ఇచ్చారు. ఈ ఫలితాల్లో 93.87% క్వాలిఫై అయ్యారు. మెటలార్జికల్ ఇంజనీరింగ్, బీఎస్సీ మ్యాథ్స్, ఫార్మసీలో 100% ఉత్తీర్ణత. ఈ సెట్కు 19,672 మంది దరఖాస్తు చేసుకుంటే 18,928 మంది పరీక్ష హాజరయ్యారు. 17,768 మంది ఉత్తీర్ణత సాధించారు. ఇక చివరిగా ప్రశాంతంగా ముగిసిన PE CET physical efficiency test, PET టెస్టులు అయితే ముగిసినాయి. పీఈ సెట్కి సంబంధించి 11 నుంచి 14 వరకు కొనసాగిన టెస్టులు 2,608 మందికి గాను 1,752 మంది హాజరయ్యారు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీల్లో బీపీఈడి, డిపిఈడి కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించే ఫిజికల్ ఎడ్యుకేషన్ సెట్ 2025కి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ పరీక్షలు టెస్ట్ ప్రశాంతంగా ముగిసింది. ఈ నెల 11 నుంచి 14 వరకు జరిగింది.
ఫిజికల్ ఎఫిషియన్సీ పరీక్షలకు ఈ నెల 11 నుంచి 14 వరకు మాబ్నార్లోని పాలమూరు యూనివర్సిటీ క్యాంపస్లో నిర్వహించినట్టు తెలిపారు. 11న 732 మంది రావాల్సి ఉంటే 517 మంది వచ్చారు. 12వ తారీఖు రోజు 775 మందికి గాను 515 మంది వచ్చారు. ఇక 13న 535 మందికి గాను 323 మంది వచ్చారు. చివరి రోజైన 14న 566 మందికి గాను 397 మంది హాజరయ్యారు. మొత్తం 1507 మంది పురుషులకు గాను 1032 మంది పరీక్షకు హాజరయ్యారు. 1101 మంది మహిళలకు గాను 720 మంది హాజరయ్యారు. 2608 మంది ఫిజికల్ ఎఫిషియన్సీ పరీక్షకు హాజరు కావాల్సి ఉండగా 1752 మంది హాజరయ్యారు. వాళ్ళ రిజల్ట్ తర్వాత ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో అయితే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి, మీకు సంబంధించిన విషయాలు ఏమున్నా కూడా, డౌట్స్ ఏమున్నా కూడా, టెట్కు సంబంధించిన ఏ విషయాన్ని ఉన్నా కూడా ఖచ్చితంగా మాతో పంచుకోండి. Thank you.